ఈ రోజు మా మేడం వాళ్ళు నాకు చెప్పిన పనికి ఇంతలా బాధపడతాననేసి నేను కల్లో కూడా అనుకోలేదు. అలాగే చాలా సంతోషం కూడా వేసింది. ఆ సామాన్లు చూసిన తర్వాత లిటరల్లీ షాక్ అయిపోయినా నేను. ఏం చెప్పానో అర్థం కాలేదు కదా, ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అబ్నూస్ మాల్కి అయితే పంపించినారు. ఇదేంటంటే ఇక్కడ సామాన్లు ఆర్డర్ పెట్టినాను, వెళ్ళి తీసుకురా పని అయితే చెప్పినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కానీ అందమైన అమ్మాయిలు అయితే ఉన్నారు అనమాట. ఓ పక్క చూస్తే ఈ లొకేషన్ లో ఎక్కడెక్కడో దూరంగా అయితే ఉంది షాపు, ఎక్కడ తిరగాలో అర్థం కావట్లా. ఈ తెల్లకారు తోలుకుంటే ఈ కర్రోన్ని కొట్టేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఆ రెండు చిలకలు ఈ కారు ఎక్కుదామని రెంట్కి అడుగుతుంటే వాడు అస్సలు ఒప్పుకోవట్లా, రేట్ ఎక్కువ చెప్పేస్తాడు. నాకైతే పిచ్చ కోపం వచ్చేసింది. ఈ మాల్ లోపల దాదాపు 20 నిమిషాలు ఎతికిన తర్వాత ఎట్టకేలకి ఈ మాల్ అయితే దొరికింది. మా మేడం ఒక సైడ్ కి అయితే లొకేషన్ పెట్టి ఇంకో సైడ్ అయితే ఈ మాల్ ఉందన్నమాట. ఎట్టకేలకైతే మొత్తానికి పట్టుకున్నా. నాకు ఈ సంతోషం ఎందుకు అన్నాను కదా, ఎందుకే అనమాట. ఎందుకో ఏది చూడలేంది సడన్ గా చూసేసరికి కొద్దిగంత సంతోషం వేసిందబ్బా నాకు. మా మేడం వాళ్ళు ఇక్కడ ఆర్డర్ పెట్టింది ఏంటంటే కళ్ళకు పూసుకుంటే కాటుక, పెదాలకు పూసుకుంటే లిప్స్టిక్ అయితే ఆర్డర్ పెట్టినారు. ఈ చూడగానే నాకు లిటరల్లీ చాలా బాధ అయితే వేసింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్కూల్ డ్యూటీలు అయిపోయి కొట్టుకునేసరికి దోలు తీరింది నాకు. నా బాధ పగోడికి తెలిసిందంటే వాడు కూడా నవ్వుకొని వెళ్ళిపోతాడు. ఒక దగ్గర సామాన్లు తీసుకోవడం అయిపోగానే మా మేడం ఇంకొక లొకేషన్ అయితే పెట్టింది. అది కూడా ఏంటంటే అబ్నీస్ మాల్ లోనే దాదాపు 20 నిమిషాలు నడిచి ఆ మాల్ అయితే వచ్చిందంటే. ఈ దారిలో చాలా సన్నివేశాలు జరిగినాయి. పార్ట్ 2 లో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. బాయ్.